హాయ్ హలో నమస్తే, welcome back to my channel. Ee Tharam Kodalu కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ, ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా మరి. అబ్బా, అక్కడ ఆడోరు పెళ్ళిళ్ళు సంసారాలు అన్నీ ఉంటాయన్నమాట అన్నాడు గుండె బాదుకొని. చాల్లే వెధవ తెలివితేటలు నువ్వును. ఆడోళ్ళు వాళ్ళకి పెళ్ళిళ్ళు వాళ్ళకి పిల్లలు లేకపోతే ఈ దొరలందరూ ఎక్కడి నుంచి వచ్చారనుకున్నావు వెధవ. మనం కాని కంటున్నామేమిటి వీళ్ళని? అలాంటోర్ని అడిగేటప్పుడు కొంత ముందు వెనక ఆలోచించి అడగాలి అన్నాడు మరొకడు నా బదులు తను సమాధానం చెబుతూ. మొదటి ప్రశ్న అడిగినవాడు ఈ దెబ్బకు తల వంచుకొని కూర్చున్నాడు. ఇంకొక ముసలతను ఎంతసేపటి నుండి మౌనంగా కూర్చున్నవాడు నా కేసి చూసి చేతులు జోడించి, బాబయ్య ఒక్క సందేహం తమరినడగాలనుంది. ఇది అడగకూడని ప్రశ్నేనండి, అందుకనే భయపడుతున్నాను. తమరిని చూసి కాకపోయినా ఈ కుర్రనాగన్నలంతా ఏమన్నా అంటారా అని, నవ్వుతారా అని భయంగా ఉందండి అన్నాడు. పెద్దవాడవు, నిన్ను నేను పుట్టినప్పటి నుంచి ఎరుగుదును. నీకంటే తెలివైన వాళ్ళు వీళ్ళందరూను. మనలో మనం కులాసాగా కబుర్లు చెప్పుకుంటున్నప్పుడు ఈ భయ సందేహము ఎందుకోయి కానీ అన్నాను. అలా చేతులు జోడించుకుని రహస్యం చెబుతున్నట్టు కొంచెం గొంతు తగ్గించి, అక్కడ ఆడోరు మనోళ్ళకి మళ్ళే ఏమి అడుగుతాడా అని నేను హడలిపోతుంటే మనోళ్ళకు మళ్ళే నెల నెలకి బయటుంటారండి అన్నాడు. అందరూ గొల్లుమన్నారు. అతను కొంచెం చిన్నబుచ్చుకున్నాడు. పెద్దయ్యా, పెద్దవాడవు, అడగవలసిన ప్రశ్నే అడిగావు. మనలో మాట వాళ్ళే కాదు, ఏ దేశంలో పుట్టిన ఆడదైనా వయసు వచ్చిన తరువాత ఈ ధర్మం తప్పదు అన్నాను. వెంటనే ఊరుకోక, అంత చలిలో బయట ఎలా ఉంటారండి అని మళ్ళీ అడిగాడు. చెప్పడం మరిచిపోయాను, వాళ్ళు బయటున్న లోపలే ఉంటారు. అనగా మనకు మళ్ళీ దూరంగా కూర్చోరు, మామూలుగా ఇంట్లోనే ఉంటారు అన్నాను. అయితే ఆ మూడు రోజులు వంట వగైరా అన్ని పనులు చేస్తారా అండి అన్నాడు. వంట చేస్తారన్న సంగతి నాకు తెలుసు, తరువాయి పనులు చేస్తారో చెయ్యరో నాకు తెలియదు, నువ్వు అడగను కూడదు అన్నాను. పోన్లేండి, అడగను కానిండి, మీ మడిసి కూడా మీకు వంట చేస్తే మీరు తినేవారా బాబయ్య అన్నాడు. ఆ రోజులన్న సంగతి ఎప్పుడూ చెప్పలేదు నాతో ఆవిడ. చెప్తే ఏం జరిగేదో కానీ ఇంక నువ్వు ఇలాంటి ప్రశ్నలు వేస్తే ఇంట్లోకి వినబడితే మా అమ్మ ఈ క్షణంలోనే బయటకు వెళ్ళగొడుతుంది. ఇలాంటి దోషాలన్నీ పోగొట్టుకోవడానికి మొన్న మా వాళ్ళు ప్రాయశ్చిత్తం చేయించారు. ఇవి తెలిస్తే మా వాళ్ళు మరికొన్ని ఊహించుకొని ఇంక ప్రాయశ్చిత్తం చేసినా లాభం లేదని నన్ను ఇంట్లోంచే కాకుండా దేశం నుంచి తరిమేస్తారు అన్నాను. అందరూ ఒక్కమాటుగా గొల్లుమన్నారు. ఇంకొక తెలివైన కుర్రవాడు స్వతంత్రించి ధైర్యం చేసి తమరక్కడ ఏం చేసినా అవి అన్నీ ఇక్కడ తెలిసినా మీవారు వెళ్ళగొట్టమంటే మేము ఒప్పుకోములెండి. ఆ పూచీ మాది అని హామీ ఇవ్వడంతో ఒకమాటు గుండెల మీద చేయి వేసుకుని thank you, ఆ మాత్రం అభయం ఇచ్చావు, అంతే చాలు అన్నాను. వాళ్ళందరూ నవ్వుకుంటూ లేచి నిలబడి నమస్కరించి నా దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళందరూ పూర్తిగా వెళ్లకుండానే ఒక పదిమంది యువకులు, కొందరు నాతో చదువుకున్న వాళ్ళు నర్సాపురం నుంచి వచ్చి నమస్కారం పార్వతీశంగారూ అంటూ జై రామరమణ గోవిందో హరి అన్నంత హడావిడిగా వచ్చారు. ఏమిటోయ్ ఈ హడావిడి? అంతా కులాసాగా ఉన్నారా? మూడేళ్ల నుంచి ఇందులో ఏ ఒక్క మొహం కనబడలేదు. మాయమైపోయారు. ఏదో పాడు పనిచేసి ఉన్న మూడేళ్లూ మొహం చాటేసుకోవడమెందుకు అన్నాను నవ్వుతూ. వాళ్ళు ఫకాలున నవ్వి మన పార్వతీశం మొత్తం మీద అక్కడికి వెళ్ళి మారని చిల్లిగవ్వలా మామూలుగానే వచ్చాడు అన్నాడు ఒక మిత్రుడు. వాళ్ళందరూ మళ్ళీ నవ్వారు. ఏమిటి? ఏదీ కానివేళ ఇలా కొట్టుకు వచ్చారు? పొద్దున్న వచ్చిన వాన పొద్దెక్కి వచ్చిన చుట్టం వెంటనే పోరు అంటారు. మీరందరూ ఈ పూటకిక్కడ తిష్టవేస్తారా ఏంటి? నేనొప్పుకోను అబ్బాయ్, తరువాత మీ ఇష్టం అన్నాను. పోనీలెండి, దాని సంగతి తరువాత ఆలోచిద్దాం. ముందు మిమ్మల్ని చూస్తేనే మా కడుపు నిండింది. మీరు చెప్పిన సామెత అబద్ధమని రుజువు చేయడానికి వచ్చాము. మీరు భోజనానికి వెళ్ళవలెనని లేచారు కాబోలు. మేము మరో ప్రయత్నం మీద వచ్చాము. మీకో చిన్న హెచ్చరిక చేసి వెడదామని వచ్చాము. మీరు దేశంలోనికి దయచేశారన్న వార్త నాలుగు రోజుల క్రితమే నర్సాపురమంతా దావాగ్నిలా చుట్టపెట్టింది. వార్త వినగానే కోర్టుకు వెళ్ళేటప్పుడు గౌన్లు, తలగుడ్డలు తగిలించుకోవడం మరచిపోయారు. మరికొందరిని గురించి మరికొన్ని ఏవేవో మరచిపోయారని విన్నాము. కానీ అవి అధికారికంగా చెప్పుకోలేకున్నాము. అవన్నీ అటుంచి ప్రస్తుతాంశం ఏమిటంటే మన హైస్కూల్లో పాత, ప్రస్తుత విద్యార్థుల తరపున మీకు ఘన సన్మానం చేయ నిశ్చయమైనది. ప్లీడర్లు కూడా బార్ అసోసియేషన్ తరపున ఆ పని చేయబోతున్నారు. ఈ శుభవార్త మీకు అడ్వాన్సుగా చెప్పడానికే మేము ఒక్క పరుగున వచ్చాము. బహుశా సభ రేపే జరగవచ్చు. లేదా ఎల్లుండి ఒకటి, ఆవలెల్లుండి ఒకటి జరిగి తీరతాయి. మన హైస్కూలు సభకు మిమ్మల్ని ఆహ్వానించడానికి కీర్తిశేషులైన, కీర్తివంతులైన మన ప్రధానోపాధ్యాయులుగారు స్వయంగా అదరాభదరాగా రెండు మెతుకులు నోట్లో వేసుకుని గుండె దిటవు చేసుకుని రానున్నారని ఇందువలన ఘనత వహించిన శ్రీ బారిష్టర్ పార్వతీశం గారికి తెలుపడమైనది అని నాతో చిన్నప్పటి నుంచి చదువుకుంటూ అనేక అవకతవకల్లోనూ, అల్లర్లలోనూ నాకు సహాయభూతుడైన మిత్రుడు సాటింపు చేశాడు.
మా హెడ్ మాస్టర్ గారు దయచేసిన కొలదిసేపటికో లేకపోతే వారితోనో నర్సాపురం బార్ అసోసియేషను అధ్యక్షుడు కూడా దయచేయనున్నారని వినయంగా మనవి చేసుకుంటున్నాడు అన్నాడు ముకుళిత హస్తాలతో మరో పూర్వాశ్రమవాసి. ఇక మేము వచ్చిన పని సక్రమంగా నెరవేర్చుకున్నాము. మీ దర్శన భాగ్యానికి సంతోషిస్తున్నాము. ఇంతటితో మేము విరమిస్తున్నాము అని పూర్వం మా మూర్తిత్రయంలో మూడవవాడు అధముడు అయిన మరొక మిత్రుడు వందన సమర్పణ చేసి నాకు మిలటరీ వందనం చేసి వెనక్కి తిరిగారు. అందరూ నవ్వారు. చాలా సంతోషించాను. ఇక మీరెన్నడూ ఇటువంటి పిచ్చి వేషాలు వెయ్యమని అగ్నిసాక్షిగా సూర్యచంద్రుల సాక్షిగా ప్రమాణం చేసి నేను వచ్చేదాకా కూర్చోండి, లేకపోతే మీరు మళ్ళీ రండి. నాకు సన్మానమట సన్మానం ఎందుకీ సన్మానం? మా హెడ్ మాస్టర్ గారు రానీ చెబుతాను అన్నాను. మేము వచ్చి చూస్తాంలే ఏమాత్రం చెబుతావో అంటూ నవ్వుకుంటూ వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. నేను లోపలికి వెళ్ళి మా నాన్న ఇంకా దేవతార్చన ముగించలేదని తెలుసుకొని కాసేపు వాకిట్లోనే విశ్రమించాను. ఈ సన్మానాలేమిటి, సభలేమిటి, సందర్భములేమిటి అనుకుంటూ ఏ అనుభవమూ లేని నేను ఏమి ఉపన్యాసము ఇవ్వనా, ఏమి మాట్లాడనా అని అనుకుంటూ అసలు దాని భావమేమిటో అని నేనొక్కసారి విదేశీయానం చేసి వచ్చినంత మాత్రాన నాకీ ఘనత ఎందుకు, నాకీ గౌరవం ఎందుకు అని ఆలోచిస్తూ ఒక అరగంట కూర్చునేసరికి దేవతార్చనకు ముగింపుగా గంట లోపల నుంచి వినపడ్డది. ఇంకొక రెండు నిమిషాల్లో మా అమ్మ వచ్చి లే నాయనా, కాళ్ళు కడుక్కో, భోజనం చేద్దువుగాని, వచ్చిన వారిలో ఎవరైనా భోజనానికి ఉంటే వారిని కూడా కాళ్ళు కడుక్కోమని నీళ్లు అవి ఇయ్యి అని లోపలికి వెళ్ళిపోయింది. వచ్చేవారెవ్వరూ లేరమ్మా, అందరూ వెళ్ళిపోయారు, పై విస్తర్లు ఏమీ వేయవద్దు అని నే నూతి దగ్గరకు వెళ్ళి కాళ్ళు కడుక్కొని పట్టువస్త్రము ధరించి బుద్ధిమంతుడిలాగా భోజనానికి తయారయ్యాను. ప్రతిపూట భోజనాలయ్యేవి. నేను వచ్చినప్పటి నుంచి అక్కడ నువ్వు ఏమి చదివావు, ఏమి పాసయ్యావు, లేకపోతే అక్కడ తప్పావా, అక్కడ సంగతి సందర్భాలేమిటి, నీ భోజనాదికములు ఎలా గడిచేవి, అక్కడ జీవిత విశేషాలేమిటి, విధానాలేమిటి అని ఒక్క మాటు నన్ను అడగలేదు. ఆయన నన్ను అడుగుతాడని నేనెన్నో చెబుదామని ఎంతో ఉత్సాహపడేవాడిని. ఒక్కమాటు ఆ ప్రశంసే ఎత్తకపోయేసరికి నాకెంతో ఆశాభంగం కలిగినట్లయినది. ఎందుకో తెలియదు, ఆలోచిస్తే ఆయన అడక్కపోవడం సబబేననిపించింది. అక్కడ నే చేసిన పనులన్నీ కాని కొన్ని కాని విని ఉంటే ఆ ప్రాయశ్చిత్తపు చర్యలను ఆయన మన్నించలేకపోయేవారు అనుకుంటాను.
వాటికి తగ్గ ప్రాయశ్చిత్తమే లేదనుకునే వారనుకుంటాను. అందుకనే కాబోలు ఆ ఆలోచన కలగడంతో ఆయన మీదను ఎప్పుడూ ఉంటున్న గౌరవం కంటే ఇప్పుడు వెయ్యి రెట్లు ఎక్కువైనది. భోజనాలు ముగించుకొని వాకిట్లోకి వచ్చాం. మా నాన్న భగవద్గీత చేతపట్టుకుని అలవాటు ప్రకారం కొంచెంసేపు పారాయణం చేసి విశ్రాంతి తీసుకోవడానికి ఆయన గదిలోకి వెళ్ళిపోయారు.